పక్క నుంచి రోడ్డు చివరికి పోయిన తర్వాత ఆ ఏరియాలో అప్పట్లో కట్టించిన రాజీవ్ గృహకల్ప ఇళ్ళు ఉన్నాయి, ఎవ్వడు లేడు, ఖాళీగా పడి ఉన్నాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. ఖాళీగా ఉంటాయి అవి. అవును.
ఆ పక్కన మళ్ళీ అవన్నీ అట్ట ఖాళీగా పడి ఉంటే మళ్ళీ పక్కన ఈ ఇల్లు కట్టారు, టిడ్కో ఇల్లు.
హ్మ్. టిడ్కో ఇల్లు. అదే నల్లపాడు పోలీస్ స్టేషన్ దాటాక. హ్మ్. హ్మ్.
అవి మళ్ళీ పూర్తి అయిపోయినాయి కానీ ఎవడూ లేడు.
ఖాళీగానే ఉంటాయి.
మళ్ళీ రంగులు వేసుకోవడం మాత్రం మారుతున్నాయి.
హ్మ్.
వీళ్ళు ఏంటయ్యా అంటే పేదలకి సంబంధించిన దాంట్లో ప్రాక్టికాలిటీ మిస్సింగ్.
ఎవరొస్తే ఆళ్ళు ఆ రంగులేత్తన్నారు.
వాళ్ళని అక్కడ అది అంతే.
చిత్తశుద్ధి ఉండట్ల. హ్మ్.
ఇప్పుడు ఎక్కడో ఉన్న వాళ్ళకి అక్కడ ఇచ్చారనుకోండి, ఏం చేస్తారు?
హ్మ్. అదే కదా!
ఇప్పుడు మీరు విజయవాడలో మేము ప్రత్యక్షంగా చూసాం.
హ్మ్.
ఇవాళ ఉన్న బస్ స్టాండ్ కానీ, కృష్ణలంక హైవే ఉంది కదా ఇప్పుడు, ఆ హైవే అటు ఇటు పాకలు ఉండేవి ఇదివరకు, అటువైపులా ఇటువైపులా కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ పార్క్ లాగా కనబడుతుంటుంది కదా పక్కన వెళ్ళేటప్పుడు, అదంతా ఒకప్పుడు పాకలు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే గాంధీనగర్లో సాంబమూర్తి రోడ్డు కానీ, అంటే డిమార్ట్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడ ఆ కాలువ గట్టి వెనకాలంతా పాకలే.
హ్మ్. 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 హ్మ్.
వాటన్నిటి అట్లాగా హైవేల మీద ఉన్న పాకలు అవన్నీ తీసేపిచ్చి వాళ్ళందరికీ కట్టించిందే ఇప్పుడు సింగనగర్లో ఫ్లైఓవర్ దగ్గరనే కనిపించేటటువంటి ఇల్లు,
హ్మ్.
సింగనగర్ ఇల్లు. ఇవాళ ఒక్కోటి 60 లక్షల నుంచి కోటి రూపాయలు చెప్తున్నారు.
హ్మ్.
ఇది 60 గజాల ఇల్లు 60 లక్షలు,
హ్మ్.
అదే ఇదైతే కోటి రూపాయలు, 120 గజాలు.
హుహు.
అప్పట్లో ఇచ్చింది మొదట్లో 120.